కొత్తూరు మండలం కడుము పంచాయతీలోని కడుము కాలనీలో సర్వే నంబర్ ఇరవై ఎనిమిది డాష్ మూడులో ప్రభుత్వ అవసరాల కోసం కేటాయించిన స్థలంలో రెవెన్యూ అధికారులు పట్టాలు మంజూరు చేయడం అన్యాయమని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు సిర్ల ప్రసాద్ అన్నారు.
కడుము గ్రామంలో ప్రజానికంతో కలిసి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం గతంలో సర్వే నెంబర్ ఇరవై ఎనిమిది డాష్ మూడు సర్వే నెంబర్ గల భూమి ప్రభుత్వ అవసరాల కోసం కేటాయించిన స్థలంలో నేడు బడి, గుడి, వాటర్ షెడ్డు ఉందని, ఆ స్థలంలో నేడు పట్టాలు ఇవ్వటం సరికాదని ఆయన అన్నారు. ఈ స్థలంలో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు ఆట స్థలం, గ్రామ ప్రజల కార్యక్రమాలకు ఉపయోగిస్తున్నారని రెవెన్యూ అధికారులు పునః పరిశీలన చేసి పట్టాలు తక్షణమే రద్దు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
కడుము పంచాయతీలో కడుము కాలనీలో ఉన్నటువంటి సర్వే నెంబరు ఇరవై ఎనిమిది బై మూడులోన ఎకరా పదకొండు స్థలము గత నలభై ఏళ్లుగా ప్రభుత్వ అవసరాల కోసం, ప్రజా అవసరాల కోసం కేటాయించింది. ఆ కేటాయించినటువంటి స్థలంలో ఇప్పుడు ప్రభుత్వ పాఠశాల ఉంది, అలాగే గ్రామ దేవతగా ఉన్నటువంటి గుడి ఉంది, అలాగే అంబేద్కర్ జలజీవన భవనం ఉంది. పిల్లలు ఆడుకునేది ఆట స్థలాన్ని ఈరోజు కొంతమంది పెత్తందారులు తమ అవసరాల కోసం రెవెన్యూ యంత్రాంగాన్ని, అధికార యంత్రాంగాన్ని ఉపయోగించుకొని ఎస్ఎల్ఆర్లో పేరుందన్నటువంటి పేరుతోటి తమ పట్టాలు పొంది ఉన్నారు. మేము కొత్తూరు తహసీల్దార్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. తహసీల్దార్ గారు పాత రికార్డుల ఆధారంగా ఇరవై ఎనిమిది బై మూడు సర్వే నంబర్లో ఎకరా పదకొండు సెంట్ల స్థలము ఇది ప్రభుత్వ స్థలం అని చెప్పి చెప్పినటువంటి మీరు ఇప్పుడు ఉన్నటువంటి పెత్తందారులకి మీరు ఎలాగ పట్టాలు మంజూరు చేశారని చెప్పేసి మేము అడుగుతున్నాం. వెంటనే మంజూరు చేసినటువంటి పట్టాలని రద్దు చేయాలా, లేకుంటే ఈ పోరాటాన్ని తీవ్రతరం చేస్తాం. ప్రజల అవసరాల కోసం, ప్రజల సౌకర్యార్థి కోసం, పిల్లల ఆట స్థలం కోసం ఉన్నటువంటి స్థలాన్ని ఈరోజు ఆక్రమణదారులు పాల్పడటం అన్నటువంటిది అన్యాయం. దీని మీద రెవెన్యూ యంత్రాంగము, అధికార యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారు, డివిజనల్ సబ్ కలెక్టర్ గారు జోక్యం చేసుకోవాలా. కడుములో ఉన్నటువంటి సర్వే నంబరు ఇరవై ఎనిమిది బై మూడులోట ఎకరా పదకొండు స్థలాన్ని, పదకొండు సెంట్ల స్థలాన్ని ప్రభుత్వం కాపాడి ప్రజల అవసరార్థ కోసం కేటాయించాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కమిటీ పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం. లేకుంటే ఈ పోరాటాన్ని పెద్ద ఎత్తున చేపడతాం. ఈ స్థలాన్ని ఎవరి సొత్తు కానివ్వకుండా మేము అడ్డుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. నా పేరు సిర్ల ప్రసాద్, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు.